కాలేల్కర్ కమిషన్ కాంగ్రెస్ పార్టీని నామినేట్ చేసింది యాభై మూడులో. మళ్ళీ అది సరిగా లెక్కలు బాగలేవని బుట్ట దాఖలు చేసి పక్కన మరుగున పడేసింది కాంగ్రెస్ పార్టీనే. మళ్ళీ మండల్ కమిషన్ జనతా పార్టీ అమలు చేస్తే డెబ్బై ఎనిమిదిలో ఎనభైలో ఇందిరాగాంధీకి ఇస్తే దాన్ని తీసి పక్కన పెట్టింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా బీసీల ఎడల సానుకూలత లేదు. ఇక్కడ మురళీధర్రావు కమిషన్ పక్కన పెట్టింది కాంగ్రెస్ పార్టీనే. మొత్తం అడుగు అడుగున మొత్తం కొత్తగా కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో అధికారంలోకి వస్తే ఉత్తర భారతదేశం అంతా కూడా మిశ్రాలు, త్రిపాఠీలు, తివారీలు, బహుగుణలు అంత బ్రాహ్మణులే ముఖ్యమంత్రులు నార్త్ ఇండియా మొత్తం కూడా. జనతా పార్టీ జనతాదళ్ వచ్చిన తర్వాతనే ములాయం సింగ్, లాలూ ప్రసాద్ యాదవ్ ఇలాంటి వాళ్ళు బీజేపీ ద్వారానే, కొంతమంది బీజేపీ ద్వారానే ముఖ్యమంత్రులు అయినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఎంత లేదనుకున్నా బీజేపీ ఒక రకంగా మనం ఏమనుకుంటాము అని అంటే, నేను అనుకునేది ఏంటంటే గతంలో మేము కమ్యూనిస్ట్ పార్టీలలో ఉండి వచ్చిన వాళ్ళము. ఈ బీజేపీ అని అంటే ఇది బ్రాహ్మణుల పార్టీరా బాబు, ఇలా ఒక్కడు కూడా అసలు బడుగు బల బడుగు బలహీన వర్గాలకు ఇవ్వరేమో అని అనుకునేది మేము. అట్లాంటిది సెక్యులర్ పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ అనుకున్న కాంగ్రెస్ పార్టీ ఏమో మొత్తం మూత పెట్టేసింది, ఇతర పార్టీలేమో అన్ని మూత పెట్టేశాయి. కానీ బడు బ్రాహ్మణుల పార్టీ అనుకున్నటువంటి బీజేపీలో ఇవాళ సంచలనాలు జరుగుతున్నాయి. బీహార్లో, మధ్యప్రదేశ్ లో ఒక యాదవ్ ముఖ్యమంత్రి, ఒరిస్సాలో ఒక ఎస్టీని ముఖ్యమంత్రి, అదే విధంగా అనేక రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీ బీసీలను ముఖ్యమంత్రి, రాష్ట్రపతిని ఒక గిరిజన. ఆశ్చర్యపడిపోతున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఢిల్లీకి రెండో తారీఖు పోవడము అని అంటే ఒక పెద్ద పులిని నాయకత్వం వహించి గొర్రెలన్నీ వెనకాల పోవడమే. కాబట్టి పెద్ద పులి ఇది గొర్రెలను తినే మందలు, గొర్రెల మందలు మందలు మందలకు మందలే తినే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మన గొర్రెల సమూహానికి ఏంటిది అని అంటే నాయకత్వం వహించడము అని అంటే మొత్తం ఏంటంటే గొర్రె కసాయి నమ్మింది అనే ఒక సామెత ఉంది. కాబట్టి నేను అనేది ఏంటిది అని అంటే ఒకవేళ రాజకీయ రిజర్వేషన్లే కావాలి అని అంటే మొత్తం ఎమ్మెల్యే ఎంపీ టికెట్లనే రాజకీయ రిజర్వేషన్లు కావాలి అని అంటే స్థానిక సంస్థలనే రాజ్యాంగ సవరణ జరగాలి అని అంటే కృష్ణన్న గారి నాయకత్వంలో, మన సంఘాల నాయకత్వంలో మనమే ఢిల్లీకి పోదాం, జంతర్ మంతర్ దగ్గర చేద్దాం, అవసరమైతే దేశ బంధులు చేద్దాం, అవసరమైతే రాష్ట్ర బంధులు చేద్దాం. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి లేదు. మరి నేను కూడా కొంత మార్పు వచ్చిందేమోనని నేను అనుకున్నాను. ఏమనుకున్నాను అని అంటే నిజంగానే సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ బలహీన పడిపోయింది, రియలైజేషన్ వచ్చిందేమో, ఇప్పుడన్నా బీసీలకు కొంత మార్పు వచ్చి అనుకూలంగా మారుతుందో ఏమోనని మేము అనుకున్నాం. కానీ ఏమి మార్పు లేదు, అంత మోసమే. మళ్ళీ మొత్తం వాగ్దానం చేయాలి, మోసం చేయాలి, మొత్తం ఏంటిది అని అంటే ఇక్కడ ఉన్న శూద్ర అగ్ర కులాలకు పదవులన్నీ కూడా కట్టబెట్టాలి, మొత్తం ఏంటిది అని అంటే మోసపూరితంగానే వ్యవహరిస్తుంది. కాబట్టి ఈ రెండు జీవోలు తీయాలి. నువ్వు ఎప్పుడైతే చట్టం చేయడం జరిగిందో, చట్టం చేస్తే నీ బాధ్యత ఏంటిది అని అంటే జీవోలు జారీ చేసి అమలు చేయడం నీ బాధ్యత.
నువ్వు కనుక జీవోలు జారీ చేయకపోతే ఒకటే నినాదం ఈ రాష్ట్రంలో రాజారాం యాదవ్ చెప్తున్నాను, యువకునివి, మంచి పట్టుదల ఉంది, మొత్తం పోరాడే శక్తి ఉంది. యూనివర్సిటీలో దాదాపు అరవై డెబ్బై కేసులు ఉన్నటువంటి వ్యక్తి రోడ్డు మీద పడి మొత్తం బీసీ సమాజాన్ని సమీకరించడం ప్రారంభించండి, జీవోలు అమలు చేయండి లేదా గద్దె దిగండి. కాంగ్రెస్ పార్టీ జీవోలను అమలు చేస్తుందా గద్దె దిగుతుందా అనే నినాదంతో ఎన్నికల వరకు కూడా పోరాటం చేద్దాం. ఇది చిన్నదే, ఇది నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో చిన్న విషయమే కావచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ తానే స్వయంగా ప్రకటించి దాన్ని మోసం చేయడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి తాడో పేడో తేల్చుకుందాం. ఒకవైపేమో మనం పోరాటాలు పెరుగుతున్నాయని చెప్తున్నాం, సంఘాల సంఖ్య పెరుగుతుంది, ఉద్యమాలు పెరుగుతున్నాయి, ఇప్పుడైతే పెద్ద అలజడే జరుగుతుందని అంటున్నాం. కానీ మరొక పక్క ఏం జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీలో మొత్తం ఏంటంటే టికెట్ల సంఖ్య, ఎమ్మెల్యే టికెట్లు ఎన్ని ఇచ్చారు? మొత్తం ఇరవై ఒకటికి ఇచ్చారు. బీఆర్ఎస్ కంటే కూడా నేను ఎక్కువ ఇవ్వబోతున్నానని రేవంత్ రెడ్డి ఉత్తర ఉత్తర కుమారుని ప్రగల్భాలు పలికాడు ఎమ్మెల్యే ఎలక్షన్ లో. కానీ బీఆర్ఎస్ కంటే కూడా తక్కువ ఇచ్చింది. అంటే మొత్తం ఐదు సీట్లు ఓల్డ్ సిటీలే ఇచ్చి పద్దెనిమిది సీట్లు మాత్రమే బయట ఇస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు ఏడుగురు మాత్రమే. ఒక రూలింగ్ పార్టీలో ఏడుగురు మాత్రమే బీసీ ఎమ్మెల్యేలు ఉండటం అనేది సిగ్గుపడాలి. అసలు నిజంగా ఇది మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్కనేమో మనం ఉద్యమకారులం ఉన్నాం, పోరాటం ఉంది, కానీ మరొక పక్క ఏంటిది అంటే ఉన్న సీట్లే తగ్గిపోతున్నాయి, గతంలో గెలిచిన సీట్లే తగ్గిపోతున్నాయి, ఏ పార్టీ కూడా టికెట్లు ఇవ్వటం లేదు, ఏ పార్టీ కూడా మంత్రి పదవులు ఇవ్వటం లేదు. ఇవన్నీ కూడా ఏంటిది అని అంటే మోసం చేసే ప్రక్రియనే కొనసాగుతుంది. కాబట్టి దీన్ని ఢీకొనాలి. కొడితే పెద్ద లక్ష్యంతో పోరాటం చేయాలి. ఈ రాయితీలు, ఈ బర్రె గొర్రె, ఇళ్ల స్థలాలు, స్కాలర్షిప్లు, హాస్టళ్లు, ఈ చిన్న చిన్న వాటి గురించి పోరాటం చేసిన వృధానే. కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి, ముఖ్యమంత్రి పదవి కోసమే కొట్టాలి, ఆ దిశగానే మనం ఉద్యమం చేయాలి అనేది నా కోరిక. దానికి మనం అందరం కూడా నడుము కడతామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పూలే, జై భీమ్, జై భారత్.
Thank you sir. Sir చాలా మళ్ళీ క్లాస్ విందాం. ఆ కృష్ణ నారాయణ సారు.